ప్రభునందు సోదరి సోదరులకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట ప్రేమపూర్వక వందనాలు తెలియజేస్తుంటున్నాను. మనము దేవుని పరిశుద్ధ గ్రంథంలో ఆదికాండము 2వ అధ్యాయం మొదటి 3 వాక్య భాగాలు చదువుకుందాము. ఆకాశమును భూమియు వాటిలోనున్న సమస్త సమూహమును సంపూర్తి చేయబడెను. దేవుడు తను చేసిన తన పని 7వ దినములోగా సంపూర్తి చేసి తను చేసిన తన పని అంతటి నుండి 7వ దినముగా విశ్రమించెను. కాబట్టి దేవుడు ఆ 7వ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరచెను. ఏలయనగా దానిలో దేవుడు తను చేసినట్టు సృజించినట్టు తన పని అంతటి నుండి విశ్రమించెను. దేవుడు తన పరిశుద్ధ లేఖనాలను దేవుని యొక్క మహిమార్థమై అందరి క్షేమార్థమై దేవుడు దీవించి స్థిరపరచి ఫలింపచేయునుగాక. ప్రభునందు సోదరి సోదరులారా, దేవుని పరిశుద్ధ గ్రంథంలో మనము చదువుకున్న వాక్య భాగంలో దేవుడు సృష్టి యొక్క కార్యము సంపూర్తి చేసి దేవుడు విశ్రమించారు అని, ఆ 7వ దినమును పరిశుద్ధపరచారు అని దేవుని యొక్క వాక్యములో మనం గమనిస్తుంటున్నాం. మొదటి అధ్యాయంలో దేవుడు ఈ సృష్టిని ఏ రీతిగా చేశారో ఆ సంగతులను గురించి క్లుప్త వివరణ ఇవ్వబడింది. ప్రతి అంశమును కూలంకషంగా అందులో వివరించలేదు, కానీ సృష్టి యొక్క విధానము అందులో దేవుడు మనకు తెలియజేశారు. కాబట్టి దేవుని యొక్క వాక్యంలో చదువుతున్నప్పుడు పరిపూర్ణ వివరణ లేదు కాబట్టి ఆ విమర్శించే విమర్శకులు విమర్శిస్తుంటారు. కానీ అక్కడ గ్రహించవలసిన ప్రాముఖ్యమైన అంశం ఏంటంటే సంగతులు క్లుప్తంగా తెలియచేశారు. అది మనం అర్థం చేసుకోవాలి. రెండవ అధ్యాయంలో మనము చదువుకున్న వాక్య భాగంలో దేవుడు తన కార్యము సంపూర్తి చేసి ముగించారు అని, ఏడవ దినమున విశ్రాంతి తీసుకున్నారు అని ఆ వాక్యం మనకు తెలియపరుస్తుంటున్నది. ఈ వాక్యంలో మనం గ్రహించవలసిన సంగతి ఏదనగా, దేవుడు సృష్టిని సంపూర్తి చేసి ముగించారు, ఆ తర్వాత దేవుడు విశ్రమించాడు. ఇది ప్రాముఖ్యమైనటువంటి అంశం. సృష్టి నిర్మాణకుడు పరలోకపు దేవుడే అని దేవుడి యొక్క గ్రంథములో దేవుడు తెలియచేస్తుంటున్నాడు. మనము యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి మూడు వాక్య భాగాలు గమనించినప్పుడు సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదని దేవుడు తెలియచేశాడు. ఈ సృష్టి ఉనికిలోకి రావటానికి ఏ రీతిగా దేవుడు సృష్టించారో ఆ సంగతి దేవుడే తానుగా తెలియజేశారు. దేవుని యొక్క సత్యాలు మనము స్పష్టంగా తేటగా చదివి గ్రహించి సత్యాలు తెలుసుకోవాలి. కానీ కేవలము మానవ ఊహల్లో నుండి కలిగే కల్పితాలను మనము అంగీకరించవలసిన అక్కర లేదు. ఏదైనా ఒక వస్తువు ఉందంటే సర్వసాధారణంగా మనకు అర్థమయ్యే అంశం ఏమిటి? ఎవరో ఒకరు దానిని చేశారు. ఇది చాలా సామాన్యమైన విషయం, ఇందులో ఏమి మర్మమేమి లేదు. ఒక చిన్న వస్తువు దానంతగా అదే రాదు, అవకాశం లేదు, ఎవరో ఒకరు చేయాలి. అలా చేసినప్పుడే ఆ వస్తువు అనేది ఉనికిలోకి వస్తుంది. ఇంత విశాలమైన ప్రపంచం, ఈ విశ్వం, మానవులకు అంతు చిక్కని అనేక సంగతులు ఈ విశ్వంలో ఇంకా దాగి ఉన్నాయి. వీటన్నిటినీ ఎవరూ చేయకుండా వాటంతటా అవే వచ్చాయి అని నమ్మటం ఎంత అజ్ఞానమో, ఎంత మూర్ఖత్వమో ఆలోచన చేయాలి. గ్రహింపు లేక మాట్లాడే వారు ఉంటారు, వారిని ప్రోత్సహించే వారు కూడా ఉంటారు. అదంతా గ్రహింపు లేకపోవడం వల్లే. కానీ సకల సృష్టికర్త అయిన దేవుడు ఉన్నాడు. దేవుని యొక్క శక్తి అపరిమితమైనది. ఆయనే ఈ సృష్టిని మాట మహత్తు చేత కలిగించారని దేవుని యొక్క గ్రంథం మనకు తెలియపరుస్తుంటున్నది.
దేవుని సత్యాలు ఎన్నడూ మారవు. సత్యం ఒక్కటే ఉంటుంది, అనేక రకాల్లో ఉండదు. కాబట్టి దేవుడు ఈ విశ్వమును సృష్టించారు, ఆయనే నడిపిస్తున్నారు. దేవుని యొక్క గ్రంథంలో ఆ సత్యాలు మేము చూడవచ్చు. కాబట్టి దేవుడు కలుగజేసిన ఈ సృష్టిని అనుభవిస్తూ కూడా ఎవరూ సృష్టించలేదు అనే అజ్ఞానపు ఆలోచనలు మనసులోని తొలగించుకొని దైవికమైన సత్యాలు తెలుసుకొని సృష్టికర్త దేవుని హృదయపూర్వకంగా పూజించి సేవించి ఆరాధించవలసిన కర్తవ్యం ప్రతి మానవుల మీద ఉన్నది. ఈ సకల సృష్టి దేవుని ఆరాధిస్తున్నట్లుగా దేవుని యొక్క గ్రంథంలో మనం గమనించవచ్చు. ప్రకటన 5వ అధ్యాయంలో, 4వ అధ్యాయంలో ఈ సంగతులను చదవచ్చు. కాబట్టి సకల సృష్టి దేవుని ఆరాధిస్తుండగా దేవుడు లేడు అనే ఒక భ్రమలో మిగిలిపోకుండా, లేక సృష్టిని కలగచేసిన సృష్టికర్త బదులుగా సృష్టిని పూజించి భ్రష్టులు కాకుండా మన జీవితాలను, హృదయాలను దేవుని వైపు మళ్లించి దేవుని మార్గంలో జీవిస్తూ ఆ సృష్టికర్తను యుక్తముగా, యోగ్యముగా, సంపూర్ణ భయభక్తులతో పూజించి సేవించవలసిన బాధ్యత మనం అందరి మీద ఉన్నది. ఈ సంగతి ప్రతి మానవుడు గ్రహించాలి. దేవుడు సకల సృష్టిని కలుగచేసి ఆ సృష్టి యొక్క కార్యక్రమం నుండి విశ్రాంతి పొందారు అని దేవుని యొక్క వాక్యము మనకు తెలియపరుస్తుంటున్నది. రెండవ అంశము మనం గమనించినప్పుడు మానవుల విమోచన కార్యం కూడా ఆయన సంపూర్ణంగా నెరవేర్చి విశ్రాంతి తీసుకున్నారు అని దేవుడు తెలియపరుస్తుంటున్నాడు. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయము 3-4 వచనాలు గమనిస్తా. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును, ఆయన తత్వం యొక్క మూర్తివంతమునై ఉండి తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు పాపముల విషయంలో శుద్ధీకరణము తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామం పొందినో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడిపార్శ్వన కూర్చుండెను అని దేవుని యొక్క వాక్యంలో మనం చదువుకుంటాం. సకల సృష్టికర్తైన దేవుడు, మానవుల సృష్టికర్తైన దేవుడు, మానవుడు దేవునికి దూరమైపోయి దేవుని యొక్క శాపానికి శిక్షకు లోనైనప్పుడు మానవులను అలాగే శిక్షకు అప్పగించక ప్రేమగల దేవుడు ఏం చేశాడంటే అదృశ్యుడు అనంతుడు అనే దేవుడు మానవుడిగా పాపము లేకుండా భూలోకంలో జన్మించి పాపం లేకుండా జీవించి సర్వలోక మానవ పాప పరిహారం కోసం ఆయన తనను తానే బలిగా అర్పించుకున్నారు. ఎందుకైనా ఆ రీతిగా అర్పించుకున్నారు గమనిస్తే, సకల మానవులను పాపం నుండి, శాపం నుండి, పాపశాపల ద్వారా సంక్రమించే నిత్యాగ్ని నుండి విడిపించడానికి ఆయన మానవుల స్థానంలో తనను తాను బలిగా అర్పించుకున్నారు. మానవులను ఆయన సంపూర్ణముగా విడిపించారు అనే సత్యము దేవుడు తన గ్రంథం ద్వారా మనకు తెలియచేస్తుంటున్నాడు. అదే సత్యము మనము దేవుని వాక్యంలో చదువుకున్నాం. ఆయన ఏం చేశారు? పాపముల విషయంలో శుద్ధీకరణము తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామము పొందనో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండెను. మానవుల పాప ప్రాయశ్చిత్తార్థ బలిగా పరలోకమున్న దేవుడు తనను తాను బలిగా అర్పించుకొని ఆయన మరణమును జయించి తిరిగి లేచారు, పరలోకాన్ని వెళ్ళిపోయారు. మానవులను పాప శాపాల నుండి విడిపించి పరలోకంలో చేర్చు నిమిత్తమై సృష్టికర్త లోకరక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు తనను తాను బలిగా అర్పించుకున్నారు అని దేవుని యొక్క గ్రంథము ద్వారా దేవుడు తెలియపరుస్తుంటున్నాడు. యేసుక్రీస్తు వారి బలియాగం ద్వారా మానవులకు కలిగిన విమోచన, విడుదల, విశ్రాంతి ఎలాంటిదో దేవుడు తన గ్రంథము ద్వారా తెలియజేస్తుంటున్నారు. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 10వ వచనం, యేసుక్రీస్తు యొక్క శరీరము ఒక్కసారియే అర్పింపబడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధ పరచబడి ఉన్నాము. 12, 13 వచనాలు. ఈయనైతే పాపముల నిమిత్తమై సదాకాలము నిలుచు ఒక్క బలి అర్పించి అప్పటి నుండి తన శత్రువులు తన పాదములకు పాదపీఠముగా చివరి వరకు కనిపెట్టచ్చు దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడాయెను.
ఒక్క అర్పణ చేత ఈయన పరిశుద్ధ పరచబడి వారిని సదాకాలమునకు సంపూర్ణులుగా చేసి ఉన్నారు. దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఒకేసారి అర్పించుకున్నారు. ఆ సంగతి 10లో చెప్పారు. ఆ ఒక్క అర్పణ చేత సదాకాలమునకు సంపూర్ణులుగా చేశారని చెప్పారు. ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క బలియాగం, ఆ బలియాగములో ఉన్నటువంటి అమూల్యత, శ్రేష్టత, మహిమ పాప మానవులకు ఏ రీతిగా విడుదల కలిగిస్తుందో, ఆ విడుదల ఎంత శ్రేష్టమైనదో ఈ వాక్యంలో దేవుడు తెలియచేశాడు. సదాకాలమునకు నిలిచే ఒక్క బలి అని చెప్పాడు. సంపూర్ణులుగా చేస్తున్నాడని చెప్పాడు. కాబట్టి యేసుక్రీస్తు వారి యొక్క బలియాగం ద్వారా కలిగే పాపక్షమాపణ అది నిత్యమైనది, శాశ్వతమైనది, మార్పు చెందనిది అని దేవుడు తన గ్రంథంలో మనకు తెలియపరుస్తుంటున్నాడు. ఆ రక్షణ కార్యము ఆయన సంపూర్తి చేశారు. సదాకాలంకు నిలిచే ఆ బలియాగం ద్వారా మనలను సంపూర్ణులుగా చేశారని దేవుడు తన వాక్య సత్యాలను మనకు తెలియపరుస్తుంటున్నాడు. సృష్టి కార్యక్రమంలో ఆయన సంపూర్ణం చేశారు, ముగించారు, విశ్రాంతి తీసుకున్నారు. మానవుల రక్షణ కార్యమును సంపూర్తి చేసి ఆయన విశ్రమించారు. యోహాను సువార్త 19వ అధ్యాయము 30లో మనం గమనించినప్పుడు సమాప్తమైనది అని చెప్పారు. ఏం సమాప్తమైనది? ఆయన ఏ ఉద్దేశంతో ఈ లోకానికి వచ్చారో, మానవులను రక్షించడానికి వచ్చారు. ఆ ఉద్దేశము, ఆ కార్యము ఆయన సంపూర్తి చేశారు, సంపూర్ణమైనది అని తెలియచేశారు. కాబట్టి రక్షణ విషయంలో దేవుడు చేయవలసినది ఏమీ లేదు, ఆయన సంపూర్ణంగా చేశారు. అయితే ఎవరైతే ఆ బలియాగమైన విశ్వాసం ఉంచుతారో వారికి పాపక్షమాపణ, ఆత్మరక్షణ, నిత్య జీవం, పరలోక భాగ్యమును దేవుడు ఉచితంగా అనుగ్రహిస్తాడు. నీవు క్రీస్తు యేసును రక్షకునిగా అంగీకరించున్నావా? అంగీకరించిన ఎడల ఇప్పుడైనా క్రీస్తు యేసును నీ సొంత రక్షకునిగా అంగీకరించి దైవ సన్నిధి, దేవుని యొక్క శాంతి, సంతోషం, సమాధానం, ఆత్మరక్షణ, నిత్య జీవం పొందాలని దేవుని సత్యాలు నీకు తెలియచేస్తుంటున్నాడు.
మూడవదిగా దేవుడు మానవులకు దయచేసే విశ్రాంతి ఏ రీతిగా ఉంటున్నది అనే సంగతి కూడా దేవుని యొక్క వాక్య ఆధారంగా మనము ధ్యానం చేద్దాం. మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనంలో మనం గమనించినప్పుడు, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్తమైన వారిలాగా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగచేయుదును అని ప్రభు తెలియజేశారు. సమస్త జనులు ఏ స్థితిలో ఉన్నారు? ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్తమైన వారిలాగా అని దేవుడు పిలుపునిచ్చారు. సమస్త జనులు ప్రయాసలో ఉన్నారు, భారంతో ఉన్నారు, విడుదల పొందలేకుండా ఉన్నారు. అయితే యేసుక్రీస్తు ప్రభువు పిలుస్తున్నారు. ఆయన పిలుపు విన్న నీవు ఆయన చెంతకు వచ్చినట్లయితే నీ ప్రయాస తొలగిస్తాడు, నీ భారం తొలగిస్తాడు, నీకు విశ్రాంతి కలిగిస్తాడు. ప్రపంచంలో ఏ రీతిగా కూడా ఎవరి ద్వారా కూడా విశ్రాంతి పొందలేవు, పాపక్షమాపణ పొందలేవు, ఆత్మశాంతి పొందలేవు, విశ్రాంతి పొందలేవు. సృష్టికర్త, లోకరక్షకుడు, శాంతి ప్రదాత యేసుక్రీస్తు వారు ఆయన చెంతకు నీవు వస్తే ఆయన నీకు విశ్రాంతి కలిగిస్తాడు, నీ ఆత్మకు విశ్రాంతి కలిగిస్తాడు. కాబట్టి ప్రభు యొక్క పిలుపు వింటున్న నీవు ప్రభు చెంతకు వచ్చి పాపం ఒప్పుకొని పాపక్షమాపణ పొంది ఆత్మశాంతి, ఆనందం, దైవ సంతోషం, సమాధానం ఆయన దయచేసి విశ్రాంతి అనుభవించాలని మరొకసారి దేవుడు ప్రేమతో నిన్ను పిలుస్తుంటున్నాడు. మత్తయి సువార్త 11వ అధ్యాయము 29లో గమనించినప్పుడు ప్రభు మరొక అంశం తెలియజేస్తుంటున్నాడు. నా యొద్ద నేర్చుకునుడి, మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకునుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి కలుగును అని చెప్పాడు. ప్రాణాలకు విశ్రాంతి. 28లో ఆత్మవిశ్రాంతి గురించి చెప్పాడు. 29లో మన ప్రాణాలకు విశ్రాంతిని గురించి చెప్పాడు. ఈ లోకంలో జీవిస్తుండగా మనకు నెమ్మది ఉండదు. ఎన్నో కష్టాలు, ఎన్నో నష్టాలు, ఎన్నో వ్యాధులు, ఎన్నో బాధలు, వీటిలో నుండి మనకు విడుదల కలగాలంటే, విశ్రాంతి పొందాలంటే ఏం చేయాలో ప్రభు చెప్తున్నారు. మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకునుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి కలుగుతుంది అని చెప్పాడు. ప్రభు చెంత నేర్చుకుంటే మన ప్రాణాలకు విశ్రాంతి కలుగుతుంది అని చెప్పాడు. నేర్చుకునే వారికే ఆ విశ్రాంతి లభిస్తుంది. మనం నేర్చుకోవాలనే ప్రభు పిలుస్తున్నాడు. నేర్చుకుంటే ఏం చేస్తారు? ఆయన మనకు విశ్రాంతి ఇస్తారు అని తెలియజేస్తుంటున్నారు. ప్రకటన 14వ అధ్యాయం 13వ వాక్యంలో క్రీస్తు యేసునందు విశ్వాసముంచి మరణించిన వారికి దేవుడు దయచేసే విశ్రాంతి గురించి అక్కడ తెలియచేశారు. ప్రయాసములు మాని వారు విశ్రాంతి పొందుతారు అని తెలియచేశారు. ఎవరు? యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి భౌతికంగా మరణించిన వారు. ఈ లోక సంబంధంగా ఉన్నటువంటి ఈ ప్రయాసాలన్నీ మానుకొని వారు విశ్రాంతి పొందుతారు అని తెలియచేశారు. ఆ సంగతి కూడా దేవుని యొక్క గ్రంథంలో దేవుడు మనకు తెలియచేశారు. చివరిగా మనము గమనించినప్పుడు ప్రభు అయిన క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచిన వారికి ఆయన దయచేసే నిత్య విశ్రాంతి దేవుని యొక్క గ్రంథంలో దేవుడు తెలియచేశారు. ప్రకటన 21వ అధ్యాయం మొదటి 4 వచనాలు చదువుకుందాం. అంతట నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని చూచితిని, మొదటి ఆకాశమును మొదటి భూమి గతించిపోయెను, సముద్రము ఇకను లేదు. మరియు నేను నూతనమైన యెరూషలేము అను ఆ పరిశుద్ధ పట్టణము తన భర్త కొరకు అలంకరింపబడిన పెళ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగివచ్చుట చూచితిని. అప్పుడు ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురముండును, వారు ఆయన ప్రజలై ఉందురు, దేవుడు తానే వారి దేవుడై ఉండి వారికి తోడైయుండును. ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. మరణం ఇక ఉండదు, దుఃఖమైనను ఏడ్పైనను వేదనైనను ఇక ఉండదు, మొదటి సంగతులు గతించిపోయెను అని సింహాసనంలో నుండి వచ్చిన గొప్ప స్వరము చెప్పుట వింటిని. అప్పుడు సింహాసనాసీనుడైన వాడు, ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేస్తున్నాను అని చెప్పాడు. ప్రభునందు సోదరి సోదరులారా, ప్రభువైన క్రీస్తు యేసునందు విశ్వాసించిన వారికి దేవుడు దయచేసే నిత్య విశ్రాంతి గురించి ఈ వాక్య భాగంలో మనము చదువుకుంటున్నాం. ప్రభు యేసుక్రీస్తు వారు రాబోతున్నారు. తనందు విశ్వాసించిన వారిని పరలోకంలో చేర్చబోతున్నారు. ఆ పరలోకంలో ఏమి లేవని చెప్పారు మనం గమనించినప్పుడు, మరణం ఇక ఉండదు, దుఃఖమైనను ఏడ్పైనను వేదనైనను ఇక ఉండదు, మొదటి సంగతులు గతించిపోయెను అని సింహాసనము నుండి వచ్చిన గొప్ప స్వరము చెప్పుట వింటిని అని ఈ వాక్య భాగంలో మనం చదువుకుంటున్నాం. యేసుక్రీస్తు వారితో కలిసి ఆ మహిమలో నిత్యత్వం అంతటిలో ప్రభుతో కలిసి ఆనందించబోతున్నాం. క్రీస్తు యేసునందు విశ్వాసించిన వారి భాగ్యం వర్ణనాతీతం. లోకానికి సంగతి తెలియదు. మనం ఎంత ధన్యులమో ఆలోచించాలి. కాబట్టి దేవుడు మనకు దయచేయబోయే నిత్య విశ్రాంతి, ఆ మహిమాన్వితమైనటువంటి దైవ సన్నిధి, ఆ సంతోషం, ఆ సమాధానం దేవుడు మనకు అనుగ్రహించబోతుండగా అట్టి విశ్వాసం కలిగి, ఆ నిరీక్షణ కలిగి ఈ లోకంలో ప్రభు కోసం జీవిస్తూ ప్రభుతో సాగిపోతూ ప్రభును మహిమపరుద్దాం. దేవునికి మహిమ కలుగుగాక. దేవుడు తన వాక్యమును మనందరి క్షేమార్థమై దీవించునుగాక. ప్రభు పేరిట అందరికీ వందనాలు తెలియజేస్తుంటున్నాను.